తిరుమలలోని ఆస్థాన మండపంలో తొలిసారిగా శ్రీమన్నారాయణీయం పారాయణం భక్త శోభితంగా జరిగింది. వివిధ రాష్ట్రాల నుండి కళాకారులు ఉదయం నుండి సాయంత్రం వరకు భక్తి శ్రద్ధలతో పారాయణం నిర్వహించారు.
తిరుమలలోని ఆస్థాన మండపం వేదికగా శ్రీమన్నారాయణ భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీమన్నారాయణీయం సహస్ర గళార్చన కార్యక్రమంతో సప్తగిరులు పులకించాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మొదలైన కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల వరకు నిరాఘాటంగా కొనసాగింది. వెయ్యిన్ని ముప్పై ఆరు శ్లోకాలతో కూడిన శ్రీమన్నారాయణీయం కేరళ రాష్ట్రంలో సుప్రభాత పారాయణంగా ప్రాచుర్యంలో ఉంది. తమిళనాడులోనే ఈ పారాయణం చేస్తున్న భక్తులు అనేక మంది ఉన్నారు. తెలుగు రాష్ట్రాలలో తొలిసారిగా శ్రీవారి సన్నిధిలో ఈ పారాయణం ఏర్పాటు చేశారు. సుమారు పన్నెండు వందలకు పైగా సాధకులు స్తోత్ర సమర్పణ చేశారు. అగ్రే పశ్యామి సాంద్రాయణం బృందాన్ని గత రెండేళ్లుగా ఈ పారాయణంపై సాధకులకు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తూ వచ్చారు. శ్రీమన్నారాయణీయం పారాయణం అభ్యసించిన వారంతా తిరుమల క్షేత్రంలో గళార్చనలో పాల్గొని నృసింహ భజన, హనుమాన్ చాలీసా, జై జనార్దన భజన, గోవిందనామాలు, రాధే భజన, పంచరత్న స్తోత్రాలను పారాయణం చేశారు. ప్రారంభ కార్యక్రమంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీమన్నారాయణీయ సహస్ర గళార్చనలో పాల్గొనడం ఎంతో సంతోషాన్ని నింపిందని, ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం సాధారణ విషయం కాదని, ఇందుకు కృషి చేసిన వారికి అభినందనలు తెలియజేశారు.